పోటీ చేస్తారు ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు అన్ని ఫ్యాన్ గుర్తుకు వేయండి అందరూ. ఫ్యాన్ గుర్తుకు వేయండి. మీరు నోట్ చేసేయండి అందరూ ఫ్యాన్. మీరు కూడా ఫ్యాన్ గుర్తుకు వేయండి.
మొన్న వాటిలో
ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
జగనన్నకి.
ఎందుకనమ్మా?
జగనన్న వల్ల నాకు సెంటున్నర స్థలం వచ్చింది. సెంటున్నర స్థలం లబ్ధి పొందింది. నాకు ఇస్త్రీ చేసుకోవటానికి ఐరన్ బండి వచ్చింది. ఐరన్ బండి వచ్చింది. మా పిల్లలకు అమ్మఒడి పడింది. నాకు డ్వాక్రా రుణమాఫీ వచ్చింది. మా నాన్నకి పెన్షన్ వస్తుంది. మా అమ్మకి 18,000 డబ్బులు వస్తున్నాయి సంవత్సరానికి ఒకసారి. మాకు అన్ని ఇబ్బంది లేకుండా మాకు అన్ని బాగుంది. చాలా అన్నీ వస్తున్నాయి మాకు.
అన్నీ వస్తున్నాయి అన్నమాట. ఓకే
చాలా చాలా మంచి జరిగింది మాకు. ఇబ్బంది ఏం లేదు.
ఓకే, అయితే అందరికీ ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని చెప్తాం.
ఆ, ఆ.
ఓకే అమ్మా.
రెండు ఓట్లమ్మా, ఎమ్మెల్యే.
ఉన్నాయి కదమ్మా, ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
జగనన్నకే వేస్తాం.
ఓకే, ఎందుకనమ్మా?
మా బిడ్డకి అన్ని మాలాంటి బిడ్డలకి అందరికీ న్యాయం చేశాడు. అమ్మ ఒడి, సొంత ఇల్లులు ఇచ్చారు, గవర్నమెంట్ స్కూళ్ళు బాగు చేయించారు, అన్ని టయానికి అన్నీ జరుగుతున్నాయి. నిరుపేదలకు బాగా చేస్తున్నారు. ఆయన ఇంకా బాగా చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇంకా అందరిలోనూ మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం.
ఈ వార్డులో వాళ్ళు కూడా ఇంకా అందరూ అట్లాగే వస్తున్నాయి, అందుతున్నాయి అందరికీ సంక్షేమ పథకాలు.
అందరికీ అందుతున్నాయి.
సరే అమ్మా, ఫ్యాన్ గుర్తు.
ఎలా ఫీల్ అయ్యారు?
మాకు చాలా సంతోషంగా ఉందండి. మాకు ఇంకొంచెం ఉత్సాహం ఎక్కువగా ఉంది తిరగటానికి. ఎండల్లో తిరగాలన్నా కానీ మరి వాళ్ళు సంక్షేమ పథకాలు బాగా వస్తున్నాయి, ప్రజాదరణ బాగుంది అని మాకు తెలిసినప్పుడు ఇంకొంచెం యాక్టివ్గా తిరుగుతున్నాం మేము. అందరికి కూడా అందుతున్నాయండి సంక్షేమ పథకాలు. మేము రోజు రెండు పూట్ల కూడా ప్రజల్లోకి వెళ్ళి అడుగుతున్నాం కాబట్టి మాకు తెలుస్తున్నాయి.
ప్రచారం గురించి.
ఈరోజు రెండో వార్డులో ప్రచారం చేసామండి. అందరూ కూడా ఇక్కడ పేదలు కూడా ఎక్కువ సంఖ్యలోనే ఉన్నారు. జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలు మాకైతే అందరికీ వస్తున్నాయి అని చెప్తున్నారు. ముఖ్యంగా మహిళల సాధికారత కోసం ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు కూడా అమలు చేశారు. మరి కొంతమంది అయితే ఇళ్ల పట్టాలు వస్తున్నాయి అంటున్నారు, కొంతమంది ఇస్త్రీ పెట్టెలు వస్తున్నాయి అన్నారు, కొంతమంది అమ్మఒడి, కొంతమంది పెన్షను, ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయి. అందరూ కూడా జగనన్న మా గుండెల్లో ఉన్నాడని చెప్తున్నారు, జగనన్నకే ఓటేస్తామంటున్నారు.
అద్దులే అద్దులే
అలాగే మా కుటుంబ సభ్యుల్ని కూడా వీళ్ళు గుర్తుపట్టి మీ ఫ్యామిలీలో నువ్వైతే వాళ్ళకు మళ్ళీ చేస్తావు, నువ్వు అందుబాటులో ఉంటావు కాబట్టి నిన్ను కూడా మేము గెలిపించుకుంటామమ్మా అని చెప్తున్నారు.
చివరిది సివిఆర్ న్యూస్ ఏంటి?
మరి మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను సేవ చేయటానికి ముందుకు వచ్చాను. అందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి కిలారి రోశయ్య గారిని ఎంపీ ఓటుగా, మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తే మురుగుడు లావణ్యని ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
మేడం, ఆగు, ఆగు, ఆగు.